Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from Psalm 119, verse 164.
ఈరోజు మన ధ్యానం కొరకు 119వ కీర్తన 164వ వచనం నుండి తీసుకొనబడింది.
7 times a day do I praise thee because of thy righteous judgments.
నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను.
In this verse, the psalmist is expressing his unwavering commitment to praise God throughout the day.
ఈ వచనంలో ఈ కీర్తనకారుడు దినమంతా కూడా దేవుని స్తుతించాలన్నటువంటి ఏమాత్రం కూడా చంచలత్వం లేనిటువంటి విశ్వాసం గురించి చెప్తున్నాడు.
And the number 7 in the Bible is often used to symbolize completeness or perfection.
Bible గ్రంథంలో 7 అనేటువంటి సంఖ్య సంపూర్ణత, పరిపూర్ణతకి గుర్తుగా ఉంది.
So the psalmist's use of 7 times emphasizes his dedication to continually praising and glorifying God.
కీర్తనకారుడు 7 మార్లు అంటే దేవుని ఆరాధించడానికి కొరకే ఒక ప్రతిష్ట, ఒక తీర్మానం చేసుకున్నట్టుగా చెప్తున్నాడు.
So the act of praising God because of thy righteous judgments also demonstrates the psalmist's recognition of God's sovereignty.
దేవుని స్తుతించుట, ఆయన న్యాయ విధులను బట్టి ఆయన స్తుతించుట అనేది ఇక్కడ దావీదు దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని కూడా గుర్తిస్తున్నాడు.
And it speaks of God's justice,
దేవుని యొక్క నీతిని గురించి కూడా మాట్లాడుతున్నాడు.
because righteousness is in all his judgments.
ఎందుకనగా ఆయన న్యాయ విధులన్నింటిలో కూడా దేవుని నీతి ఉంది అక్కడ.
The theme of praise and worship is central to this verse,
చూడండి, ఈ వచనానికి స్తుతి ఆరాధన కేంద్రమైనటువంటిదిగా చూస్తున్నాం.
as the psalmist is declaring his intention to honor God.
కీర్తనకారుడు దేవుని ఘనపరచాలన్నటువంటి ఉద్దేశాన్ని వ్యక్తపరుస్తున్నాడు కాబట్టి,
He wants to exalt God consistently and wholeheartedly,
అంటే దేవుణ్ణి ఆయన పూర్ణ హృదయంతో కూడా ఆయన దేవుణ్ణి స్తుతించాలని కోరుతున్నాడు.
consistently, regularly.
ఆయన క్రమం తప్పకుండా ఎడతెగక ఆయనను స్తుతించాలని కోరుతున్నాడు.
The act of praising God is an important aspect of psalmist's faith.
దేవుణ్ణి స్తుతించుట అటువంటి ఈ క్రియ దావీదు యొక్క జీవితంలో
His psalmist's faith,
అది కీర్తనకారుని యొక్క విశ్వాసం గురించి జ్ఞాపకం చేస్తుంది.
as it signifies his reverence for God
దేవుని ఎడల ఆయనకున్నటువంటి ఆ భక్తి మర్యాదని సూచిస్తాం.
and his desire to acknowledge and thank God for his goodness,
దేవుని యొక్క మంచితనాన్ని గురించి ఆయన కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నాడు.
or for his greatness, and also for his righteousness.
ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి కూడా, ఆయన యొక్క నీతిని బట్టి కూడా.
By praising God 7 times a day,
దినానికి 7 సార్లు దేవుని స్తుతించుట ద్వారా
the psalmist is exhibiting a lifestyle of worship and gratitude.
కీర్తనకారుడు ఆరాధన, కృతజ్ఞత యొక్క వైఖరిని ఆయన వ్యక్తపరుస్తున్నాడు.
Are you recognizing God's presence and throughout every moment of the day.
ఆ దినంలో ప్రతి గడియ, ప్రతి క్షణం కూడా దేవుని యొక్క మంచితనం, నమ్మకత్వాన్ని ఆయన స్తుతిస్తున్నాడు.
The context of Psalm 119 is one of the deep devotion to God,
119వ కీర్తన యొక్క సందర్భం ఏమిటంటే, కీర్తనకారుడు దేవుని ఎడల ఒక లోతైనటువంటి ఆ భక్తి ధ్యానంతో కూడిన జీవితం గురించి జ్ఞాపకం చేస్తుంది.
and it is a psalm of fervent love for his commandments and statutes.
అంతేకాకుండా ఆయన యొక్క కట్టడలు, ఆయన ఆజ్ఞ ఎడల ఒక మిక్కుటమైన ప్రేమను కనపరిచేవాడుగా చూస్తున్నాం.
The psalmist frequently extols or praises the virtues of God's word.
దావీదు ఈ కీర్తనకారుడు తరచుగా దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యం బట్టి ఆయన ఘనపరుస్తున్నాడు, ఆయన స్తుతిస్తున్నాడు.
How great is the word of God!
దేవుని వాక్యం ఎంత గొప్పది.
Yeah, Psalm 119 is completely about the word of God.
119వ కీర్తన అంతా కూడా దేవుని వాక్యమును గురించినది.
And he expresses his commitment to following and obeying it.
దానికి లోబడి నేను దానికి అనుసరిస్తానంటున్న ఒక ప్రతిష్టత కూడా చెప్తున్నాడు.
He finds joy and delight in God's instructions.
దేవుని యొక్క సూచనలు బట్టి ఆయన సంతోషించేవాడుగున్నాడు.
And his love for God's laws is evident throughout the entire psalm.
మరి ఈ కీర్తన అంతట్లో కూడా దేవుని యొక్క న్యాయ విధులని ఆయన ప్రేమించున్నాడని జ్ఞాపకం చేస్తుంది.
In verse 164, the psalmist's dedication to praising God is yet another demonstration of his deep and abiding faith.
164వ కీర్తనలో దావీదు దినమున 7 సార్లు నేను దేవుని స్తుతించదను అనేది దేవుని అందలి ఆయన నిలిచి ఉండేటువంటి సంపూర్ణమైనటువంటి దేవుని స్తుతించాలని దాని గురించి ప్రతిష్టతను గురించి మాట్లాడుతుంది.
Yeah, dedication to praising God. This act of continual praise,
ఎడతగా స్తుతించాము అనేటువంటి ఆ దాని క్రియ
it symbolizes the psalmist's recognition of God's presence
కీర్తనకారుడు దేవుని యొక్క సన్నిధిని గుర్తిస్తున్నాడు అనే దానికి సూచనగా ఉంది.
and his sovereignty throughout every moment of his life.
తన జీవితంలో అనుక్షణం కూడా ఆయన సార్వభౌమత్వాన్ని గుర్తిస్తున్నాడు.
Furthermore, the mention of thy righteous judgments symbolizes the psalmist's trust in God's righteousness and justice.
ఇంకా మనం ముందుకు చూస్తే నీ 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 న్యాయ విధులు బట్టి అనే ఈ మాట ఈ కీర్తనకారుడు దేవుని యొక్క నీతి న్యాయముల పైన ఆధారపడి ఉన్నాడు అనేది సూచిస్తాను.
He believes them.
వాటిని నమ్ముతున్నాడు ఆయన.
The psalmist acknowledges that God's judgments are always righteous and just.
దేవుని యొక్క మరి న్యాయ విధులు, ఆయన తీర్పులు ఎల్లప్పుడూ కూడా న్యాయమైనవి అని కూడా ఆయన ఒప్పుకుంటున్నాడు.
And he praises God for his faithfulness and integrity.
తన యొక్క విశ్వాస్యత, నమ్మకత్వాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాడు.
So this recognition of God's righteous judgments serves as a symbol of psalmist's faith.
దేవుని యొక్క నీతి న్యాయములు అనేటువంటి గుర్తింపుగా అది దేవుని యొక్క నమ్మకత్వము అని కూడా చెప్తున్నాడు ఆయన.
It speaks of psalmist's faith
ఇది కీర్తనకారుని యొక్క విశ్వాసం గురించి మాట్లాడుతుంది.
and his trust in God's character
దేవుని యొక్క గుణ లక్షణాలపైన తన యొక్క నమ్మికను గురించి మాట్లాడుతాను.
and his trust in divine wisdom.
దేవుని యొక్క ఆ జ్ఞానం, దైవ జ్ఞానం పైన నమ్మిక ఉంచినాడని.
So overall, this verse serves as a beautiful example of a heart that is fully devoted to God and His Word.
అన్నిటికి పైగా దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాటకు పూర్తిగా అంకితం చేసుకున్నటువంటి హృదయం గురించి మాట్లాడుతుంది.
It is a beautiful example.
ఇది ఒక చక్కని ఉదాహరణగా ఉంది ఈ మాటలు.
So if we see this verse from different dissection,
ఇప్పుడు ఈ మాటల్ని మనం వేరే కోణం నుండి మనం ఆలోచన చేస్తే
I want to quote some verses For your further meditation.
మీరు ఇంకా ముందుకు ధ్యానం చేయడానికి కొన్ని వచనాలను నేను ఇక్కడ చదువుతున్నాను.
Firstly, understanding the significance of 7 times a day.
మొదటిది, దినమునకు 7 మార్లు అనేటువంటి ఈ ప్రాముఖ్యతని మనం అర్థం చేసుకొనుట.
What is the meaning of 7 times a day?
7 మార్లు, దినమునకు 7 మార్లు అంటే అర్థం ఏమిటి?
The biblical meaning of the number 7 is
ఈ బైబిల్లో 7 అనే సంఖ్యకి అర్థం ఏమిటంటే
perfection and completion.
చూడండి, పరిపూర్ణత, సంపూర్ణత.
Genesis chapter 2 verse 2.
ఆదికాండం 2వ అధ్యాయం 2వ వచనం.
So the practice of praying 7 times a day in the biblical times,
7 మార్లు ప్రార్థన చేయటం అనేటువంటిది బైబిల్ భాషలో చూస్తే
a commitment and constant communication with God.
మరి దేవునితో ఎడతెగక సంభాషణ చేయుట, మనం సమర్పించుకొనుట.
That is Psalm 55 verse 17.
55వ కీర్తన 17వ వచనం.
The relevance of praying 7 times a day in our modern lives,
మన ఆధునిక జీవితంలో దినానికి 7 సార్లు ప్రార్థన చేయుట అనేటువంటి దానికి దీని అర్థం ఏమిటిది?
what is the meaning? You must cultivate a lifestyle of prayer as per 1 Thessalonians 5:17.
తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5:17 ప్రకారం ప్రార్థన జీవితం అలవర్చుకోవాలి.
And secondly, the role of praise in our prayer life.
రెండవది, మన ప్రార్థనా జీవితంలో స్తుతి యొక్క పాత్ర.
Praise is an expression of gratitude,
స్తుతి అనేది కృతజ్ఞత యొక్క వ్యక్తీకరణ.
recognizing God's mercy and goodness.
దేవుని యొక్క కనికరం, దేవుని మంచితనాన్ని మనం గుర్తిస్తూ.
Psalm 100 verse 4.
100వ కీర్తన 4వ వచనం.
Praise as a weapon in spiritual war is a weapon in a spiritual warfare.
స్తుతించడం అనేది ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధంలో ఆయుధం లాంటిది.
And the power of praise in overcoming trials.
మన కష్టాలని మనం జయించడంలో స్తుతి యొక్క బలాన్ని మనం చూస్తున్నాం.
Yeah, in the Jehoshaphat's war, we know in 2 Chronicles chapter 20.
యెహోషాపాతు యుద్ధంలో 2వ దినవృత్తాంతం గ్రంథం 20వ అధ్యాయంలో
And praise is a pathway to God's presence
స్తుతి అనేది దేవుని సన్నిధికి మనల్ని నడిపించే ఒక బాటగా ఉంది.
and experiencing God's nearness through praise.
స్తుతి ద్వారా దేవుని సమీపత్వాన్ని అనుభవించటం.
Because when you praise God, He will be enthroned in our midst, Psalm 22 verse 3.
ఎందుకంటే మనం దేవుని స్తుతిస్తున్నప్పుడు ఆయనని సింహాసన ఆసీనుడిగా చేస్తున్నాం. 22వ కీర్తన 6వ వచనం ప్రకారం.
And thirdly, the importance of God's righteous judgment.
మూడవది, దేవుని నీతి న్యాయ విధుల యొక్క ప్రాముఖ్యత.
God's righteous judgments is a reflection of His character.
దేవుని యొక్క న్యాయ విధులు అనేవి ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ప్రతిబింబింపజేస్తున్నాయి.
Deuteronomy 32:4 says,
ద్వితీయోపదేశకాండం 32:4 వచనంలో
God is just and fair.
దేవుడు న్యాయవంతుడై ఉన్నాడు.
God's righteous judgments as a guide for our lives.
దేవుని యొక్క న్యాయ విధులు, నీతి న్యాయ విధులు మనల్ని నడిపించే మార్గదర్శకం చేసేవి.
The wisdom in following God's decrees we can see in Psalm 19:9.
దేవుని యొక్క శాసనములను మనము అనుసరించే దానిలో
That is wisdom.
అదే జ్ఞానముగా మనం 19వ కీర్తనలో మనం చూడొచ్చు.
Yeah, we know God's judgments, righteous judgments are a source of comfort for us.
దేవుని యొక్క నీతి న్యాయ విధులు మనల్ని ఆదరించేవిగా కూడా ఉన్నాయి.
And as per the Psalm 119 verse 76,
119వ కీర్తన 76వ వచనం ప్రకారం
we can find peace in God's justice.
దేవుని యొక్క నీతి న్యాయ విధులను బట్టి మనకు ఎంతో నెమ్మది కలుగుతుంది.
And the fourth thing what we learn, the connection between prayer, praise and God's judgments.
మనం నేర్చుకునే నాలుగవ సంగతి, ప్రార్థన, స్తుతి, దేవుని యొక్క తీర్పుకి ఉన్నటువంటి సంబంధం.
Prayer is a response to God's righteous judgments.
ప్రార్థన అనేది దేవుని యొక్క మరి న్యాయమైనటువంటి తీర్పులకి అదొక స్పందనగా చూస్తున్నాం.
It is a response. Acknowledging God's sovereignty.
దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని ఒప్పుకొనుట.
1 Timothy chapter 2,
తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాలు.
verses 1 and 2. Praise is a response to God's righteous judgments.
స్తుతి దేవుని యొక్క నీతి న్యాయ విధులకు స్పందనగా ఉంటుంది.
It is celebrating God's justice.
దేవుని యొక్క ఆ న్యాయ విధుల్ని మనం వేడుకగా చేసుకుంటాం.
In Psalm 7:17.
7వ కీర్తన 17వ వచనం.
And the interplay between prayer, praise and God's judgments, they must be balanced in Christian's life.
ప్రార్థన, స్తుతి, దేవుని యొక్క న్యాయ విధులకి క్రైస్తవ జీవితంలో వీటన్నిటికీ సమతుల్యత ఉండాలి.
So in Philippians chapter 4,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 6-7 వచనాల్లో మనం చదవచ్చు.
we can read it 6 and 7. And fifthly, applying Psalm 119, 164 in our daily lives,
ఐదవది, 119వ కీర్తన 164వ కీర్తన మన అనుదిన జీవితానికి అన్వయించుకుంటూ
we must cultivate.
ప్రార్థన చేసేటువంటి అలవాటు చేసుకోవాలి.
That is Colossians 4:2.
కొలొస్సయులకు రాసిన పత్రిక 4:2
Incorporating praise in our daily routine.
మన అనుదిన జీవితంలో స్తుతి కూడా ఉండాలి. అందరూ
Ways to express gratitude to God throughout the day.
దినమంతా కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి కొరకై మనము తీర్మానం చేసుకోవాలి.
That's what we read in Ephesians 5:19 and 20.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:19-20 వచనాల్లో మనం చదవచ్చు.
We have to embrace God's righteous judgments,
దేవుని యొక్క నీతి న్యాయములను మనము హత్తుకొని ఉండాలి.
understanding and applying God's word in our lives.
మన జీవితంలో దేవుని వాక్యం అర్థం చేసుకుంటూ అన్వయింపజేసుకోవాలి.
Oh, that's what we read in James 1:22.
యాకోబు 1:22లో మనం చదవచ్చు.
So the Christian needs to understand the great work of prayer is carried by worship of Him,
కాబట్టి క్రైస్తవుడు దేవుని ఆరాధించడం ద్వారా ప్రార్థన అటువంటి ఈ గొప్ప ఈ బాధ్యతను గ్రహించాలి.
and he will fulfill it.
అది దాన్ని ఆయన నెరవేర్చేవాడుగా ఉంటాడు.
I fear that many have not been taught who the Lord is and what He has done, and do not know the art of praising Him.
దేవుడు ఎవరో, ఆయన ఏమి చేస్తున్నాడో, ఏ విధంగా మనం ఆరాధన చేయవలసిందో చాలా మందికి తెలియదు. కాబట్టి ఇది ఎంతో భయభ్రాంతులు చేసేదిగా ఉంది.
It is the acknowledgement of His greatness
ఆయన గొప్పతనాన్ని మనం ఒప్పుకొనుట,
and that which has proceeded from Him to us.
అది ఆయన యొద్ద నుండి మనకు అందించబడినది.
See, look what the Lord has done.
దేవుడు ఏం చేసినాడో చూడండి.
And when you see it Praise is the natural response.
అది చూసినప్పుడు సహజంగా మన స్పందన ఆయన స్తుతించేదిగా చేస్తుంది.
Yeah, every day 7 times.
ఆ దినమునకు 7 మార్లు.
So what does it mean?
దీని అర్థం ఏమిటిది?
It is imperative, it is compulsory for us to understand.
ఇది ఖచ్చితంగా తప్పకుండా మనం దీన్ని అర్థం చేసుకోవాల్సి చేయవలసింది.
Yeah, before his throne we have to praise him constantly.
కాబట్టి ఆయన సింహాసనం ఎదుటికి వచ్చి మనం ఎడతెగక ఆయన స్తుతిస్తూ ఉండాలి.
So we will have part in that someday, and we should begin our learning and practice of it now.
కాబట్టి ఇప్పుడే దాని గురించి, ఆ దినం గురించి ఇప్పటి నుండే మనం ఇది ఒక అభ్యాసం చేయాలి, ఇది అలవాటు చేసుకోవాలి.
As we have said, the number 7 is not simply to count, but to it is completion.
మరి ఇంతకుముందు చెప్పినట్టుగా 7 అనే సంఖ్య లెక్క పెట్టుకోవడానికి కాదు, కానీ అది సంపూర్ణతకు సూచనగా ఉంది.
Learn to have a heart, soul and mind given to the perfection of praise in your life.
కాబట్టి నీ జీవితంలో మరి స్తుతి కొరకైనటువంటి ఆ సంపూర్ణత, పరిపూర్ణత, ప్రాణ, ఆత్మ, దేహములు కూడా అందులో ఉండాలి.
And how joyful to the soul that brings it from the overflowing of the soul.
కాబట్టి నీ ప్రాణము నుండి ఏదో అధిగమించినటువంటి అధిక సంతోషంతో కూడా అది రావాలి.
Oh, when you praise God, you can say, oh, I am so full, my cup runneth over.
నువ్వు దేవుని స్తుతించినప్పుడు నేను ఎంతో నిండి ఉన్నాను, నా గిన్నె నిండి పొర్లుచున్నదని చెప్పగలగాలి.
Oh, we must cultivate the habit of praise and worship.
మనం ఆరాధన, స్తుతి ఈ అలవాటుని మనం చేసుకోవాలి.
David was having that.
దావీదుకి అలవాటు ఉండినది.
That's why he says, I praise thee 7 times a day because of thy righteous judgments.
అందుకంటే నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, what an exemplary life the life of David is.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దావీదు యొక్క జీవితం ఎంత మాదిరికరమైనదిగా ఉండింది.
He was a king, but he is taking time to praise thee 7 times a day.
ప్రభు ఆయన రాజుగా ఉండినాడు. అయితే దినమునకు 7 మార్లు నిన్ను స్తుతించడానికి కొరకు సమయాన్ని కేటాయించాడు.
We have seen the meaning of it.
ప్రభు దీని అర్థమేమిటో చూసినాం.
It is not a simple number 7, but completely, continually, constantly, consistently we have to praise you.
ప్రభా ఇది ఏదో ఒక సంఖ్య కాదు, కానీ మేము సంపూర్ణంగా ఎడతెగక ప్రభా మేము ఒక ప్రతిష్టతో కూడా మిమ్మల్ని ఆరాధించి ఉండాలి.
Help us to take the spiritual meaning of it.
ప్రభా మరి దీనిలోని ఆత్మీయమైన అర్థాన్ని మేము తీసుకుంటే సహాయం చేయండి.
Always praise may go out of our lips.
ఎల్లప్పుడూ మా పెదవుల ద్వారా స్తుతి రావాల్సిందే.
O Lord, speak to us.
దేవా మాతో మాట్లాడండి.
Throughout this day, O Lord, make us praising people.
దినమంతా కూడా నిన్ను స్తుతించే వారముగా చేయండి.
We do pray in the praiseworthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క స్తుతులకు యోగ్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.